హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. నేను ఈరోజు పచ్చిమిర్చి కరివేపాకుతో ఎగ్ మసాలా కర్రీ చేసి చూపిస్తానండి. దీనికి 5 పచ్చిమిరపకాయలు, చిన్న ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, వెల్లుల్లి, అల్లం అండి, ధనియాలు, జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలండి, 5 జీడిపప్పులండి. ఇవన్నీ ఒకసారి వేపుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలండి. పాన్ పెట్టుకున్న తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు అండి. వేసి ఇవి ఒకసారి లైట్గా వేపుకుందాం. చూడండి, వీటికి ఆయిల్ లేకుండా డ్రైగా రోస్ట్ చేయాలండి వీటిని. ఎప్పుడు ఎగ్ కర్రీ మనం మామూలుగా టమాటా ఉల్లిపాయ వేసుకొని ట్రై చేస్తాము. ఒకసారి ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా సరే మంచి వంటలు చేసి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి వేగే కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు అండి. ఇవి కూడా ఒకసారి లైట్గా నూనెలో వేపుకుందాం. చూడండి, ఈ విధంగా వేపుకోవాలి. వేపుకొని ఇవి కూడా పక్కకు తీసుకుందామండి. ఇప్పుడు జీడిపప్పులు, బౌల్లో తీసుకుందాం. వేపుకున్న వాటిని కరివేపాకు తీసుకున్నాం కదండి, ఆ గిన్నెలో తీసుకొని వీటిని చల్లారి పెడదామండి. ఇప్పుడు ఎగ్ని వేపుకుందాం. చూడండి, ఎగ్ ఇలా వేసుకొని వెంటనే మూత పెట్టుకుంటే తొల్లదండి, అందుకే నేను మూత పెట్టుకున్నాను. ఎగ్స్ వేగిపోయి తీసేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నామండి.
ఇవి దోరగా వేపుకుందాం. చూడండి, ఇవి చల్లారేయండి. ఇప్పుడు మిక్సీ చేసుకుందాం మెత్తగా. పసుపు అండి, టేస్ట్కి తగ్గ సాల్ట్. బాగా మగ్గిపోయాయి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న కరివేపాకు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలాగా పచ్చిమిర్చి కరివేపాకుతో ఎగ్ కర్రీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ముద్దను నూనెలో ఒకసారి బాగా వేపుకుందామండి. ఒక్క 2 నిమిషాల పాటు ముద్దని వేగనిద్దాం. చూడండి, నూనెలో బాగా మగ్గింది ముద్ద. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ చూడండి, మనకి ఎంత గ్రేవీ కావాల్సితే అంత వాటర్ పోసుకొని గ్రేవీని ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా వేపి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం మసాలా పొడి వేసుకుందామండి. అంతేనండి, పచ్చిమిర్చి కరివేపాకుతో ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయ్యింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు వండే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసుకొని చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.